వర్గానికి ఒక చదువుకున్న ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు సిద్ధాంతాలు కట్టుబడి ఉండే కమ్యూనిస్ట్ నాయకుడు మా ఇద్దరికి కొన్ని ఉన్నాయి ఏదో ఎవరో ఈ మధ్య ఏదో మాట్లాడుతు నేను ఏదైనా మాట్లాడితే మంత్రి పదవి రాలేదని మాట్లాడుతున్నారు అది మంత్రి కావాలంటే నగర్ పోటీ కేసుకే మంత్రి ఇస్తామని చెప్పిర్రు నా కొద్దని నాకు మునుగోడు ప్రజలు కావాలని నేను ఇక్కడికి వచ్చిన నన్ను ఎవరన్నా ఏం కావాలి మంత్రి పదవి కావాలన్నా మునుగోడు ప్రజలు కావాలన్నా మునుగోడు ప్రజలు అభివృద్ధి కావాలంటే నీ మునుగోడు ప్రజలు కావాలి అభివృద్ధి కావాలంట అందరూ అనుమానం లేదు పదవులు ఏం కాలా పాపులాల్సిన అవసరం నాకు లేదు నాలాంటి మనిషికి అదృష్టం ఉంటే నాలాంటి పదవి వస్తే ఇంతకంటే పెద్ద పదవి వస్తే అది ప్రజలకే ఉపయోగపడుతుంది ప్రజలకు లాభం అవుతుంది కానీ నేను అందరిలాగా పదవులలోకి పోయి పైరవులు చేసి దోచుకునేటువంటి అయితే కాదు ఎవరికి కావాలి పెద్ద పెద్ద పదవులు పదవులు అడ్డం పెట్టుకొని రాజకీయాలకు వచ్చి రాజకీయాలు అడ్డం పెట్టుకొని పదవులకు వచ్చి వేల కోట్లు దానికి వారికి పదవులు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు కావాలి రాజగోపాల్ రెడ్డికి ప్రజలు అభివృద్ధి కావాలి సంక్షేమం కావాలి నేను మళ్ళీ ఈ ఈరోజు నేను కావాలనుకుంటే మంత్రి అయ్యేవాడిని కానీ నా స్వార్థం కోసం అని చెప్పేసి నేను పదవి కోసం అని చెప్పి నేను పోలే నేను మళ్ళీ ప్రజల కోసమే మళ్ళీ పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చి మీరు ఇస్తారని హామీ ఇచ్చిండ్రు ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం అవకాశం వస్తే ఎప్పుడన్నా నేను కూడా సీనియర్ని కాబట్టి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాం కాబట్టి నాకంటే జూనియర్లకు నిన్న ఇతర పార్టీ వాళ్ళందరికి ఇచ్చారు కాబట్టి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం పార్టీలకు రమ్మంటే నువ్వు నమ్ముకొని వచ్చినాం ఇస్తారా ఇవ్వరాది మీ ఇష్టం కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాలు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు పని బతుకుండా ప్రజలున్నా నా ఎమ్మడి నాకు కావాల్సింది ప్రజలు వాళ్ళ బాగోగులు ఈ నియోజకవర్గ అభివృద్ధి ఒకవేళ ఏదన్నా నాకు ఏదైనా మంచి జరిగితే వాళ్ళకి మంచి జరుగుతుంది లేదంటే వాళ్ళ మధ్యనే ఉంటా వాళ్ళ కోసం పని చేస్తా వాళ్ళ కష్ట పాలు పంచుకుంటా వాళ్ళ కోసం ఎంత అన్న పోతా ఎంత పోరాటమైన చేస్తా అవసరమైతే మళ్ళీ త్యాగం చేసి పోయినసారి ప్రభుత్వాన్ని కాలం మీ కాల తీసుకురాలే తీసుకొచ్చి నేను రాజీనామా చేస్తే మొత్తం టిఆర్ఎస్ ప్రభుత్వం వంద మంది ఎమ్మెల్యే మునుగోడు ప్రజల కడికి రాలేదా అవసరమైతే అందరి దూరం కూడా పోతా నేనైతే మాటిస్తున్నా మళ్ళా ఈ రోజు లచ్చమ్మ కూడా సబ్స్టేషన్ లో ఏదైనా మంచి పని చేస్తే మీకోసం చేస్తే తప్పితే త్యాగమైన పోరాటమైన మీరు తలదించుకునే పని నా ప్రాణం పోయినా చెయ్య మీరు కలదించుకోండి మీరు నన్ను ఓల్టేజ్ గెలిపించి